మీరు ఎవరు సార్?
నేను రాధా మనోహర్ అండి, తిరుపతి నుంచి.
రాధా మనోహర?
సార్, మీరు ఎక్కడి నుంచి అండి?
మాది రామచంద్రపురం నుంచి అండి.
Ramachandra, very good sir. మీ పేరండి?
మీరు నాకు ఇప్పుడు ఫోన్ ఎందుకు చేశారు సార్?
అంటే మొన్న వచ్చింది సార్, అన్యదా భావించకండి, నేను ప్రయాణాల్లో ఉన్నాను. మీరు ఒకవేళ రెస్ట్ తీసుకుంటే పడుకోండి నాన్న, రేపు చేయండి.
ఓకే, పొద్దున్న చేస్తానండి.
రేపు. మీ పేరండి?
నా పేరు రాజు అండి.
రాజు గారు, okay sir, good night sir.
Okay sir.
Praise the Lord. జై శ్రీరామ్.
Praise the Lord.
జై శ్రీరామ్.
Praise the Lord.
అదే సార్, జై శ్రీరామ్.
Praise the Lord.
అదే జై శ్రీరామ్. ప్రైజ్ the lord అంటే అర్థం ఏంటి? ప్రైజ్ the lord అంటే దేవుని స్తుతించుము. రామచంద్రపురంలో ఉండి రామ అనకపోతే ఎలా సార్?
నేను ప్రైజ్ లార్డ్ మరి.
అదే సార్, నేను మీరు ఇంగ్లీష్లో చెప్పారు, నేను తెలుగులో చెప్పాను అంతే.
ఓకే ఓకే.
జై శ్రీరామ్.
తమిళ్లో చెప్తాను ఉండండి.
తమిళ్లో చెప్తారా? ఎంత వాయో.
పొద్దున్న చేద్దాం.
Okay sir, good night sir. జై శ్రీరామ్.
Good night.
జై శ్రీరామ్. రామచంద్ర. గొర్రెకి నిద్ర ఉండదు. రామచంద్రపురం వాడు రామచంద్ర అనకపోతే ఎలారా? ఆ? బొక్కడా యేసు అంటే ఎలారా నువ్వు?